Welcome to my channel Koustubham. నిన్ను ఎవరూ గమనించకున్నా నీవు నిజాయితీగానే నీ పనిని నీవు చేయాలి. దానినే నిజాయితీగా పవిత్రముగా ఉండటము అంటారు. నీ జీవితములోనికి స్పష్టమైన శక్తిని తీసుకురాలేని వ్యక్తిని జీవితములో నుండి తీసివేయటమే మంచిది. మన జీవితం అనేది మనకు ఈ వర్తమాన కాలములో మాత్రమే దొరుకుతుంది. అందువలననే మనము వేసే ప్రతి అడుగు మనలను వర్తమానములోకి ఇప్పుడే తీసుకువెళ్ళగలదని తెలుసుకోండి. అవకాశం తలుపు తట్టదు. నీ అంతట నీవు తలుపు తట్టినప్పుడు మాత్రమే తెరుచుకుంటుంది. హానికరమైన దుష్ట పనులు అన్నీ ధనము వలన కాదు, ధనము లేకపోవుట వలననే. జీవితము అనేది ఒక ఆట లాంటిది. అది జీవితము పొడిగించటము వలన కాదు, కానీ అది ఎంతో గొప్పగా చురుకుగా ఉండటమే తెలుసుకోవాలి. నీవు తయారు చేసిన కుటుంబమే ఎంతో గొప్పది, నీవు వచ్చిన కుటుంబము కన్నా కూడా. మనకు ఎంత సంపద ఉన్నా ఆకలి వేస్తే తినేది ఆహారమే. మనకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మనలో గల మంచి గుణాన్నే. మనిషిని బ్రతికి ఉండగానే చంపేసే ఆయుధాలు రెండు బలమైనవి. ఒకటి అనుమానము, రెండు అవమానము. Thanks for watching. Like, share and subscribe my channel.